మనం రోజుకి ఎన్నిసార్లు ఫట్ చేస్తాం? అదే పిత్తుతో. మామూలుగా ఎవరైనా ఫట్ చేస్తే చేసింది నేను కాదు నేను కాదని పక్కన వాళ్ళ మీద తోసేయడానికి రెడీగా ఉంటాం. కానీ నిజానికి ఒక మనిషి యావరేజ్గా రోజుకి ఎన్నిసార్లు హ్యూమన్ బాంబ్ చేస్తాడో తెలుసా? Fourteen to twenty three times. ఈ నెంబర్ కొంచెం ఎక్కువ ఉండొచ్చు, అది మీరు తినే ఫుడ్ బట్టి ఉంటుంది. అండ్ ఇలా చేయడం హెల్తీ అంట. ఒకవేళ రోజుకి ఇరవై ఐదు కంటే ఎక్కువ సార్లు ఫట్ చేస్తే అప్పుడు మన డైజెస్టివ్ సిస్టంలో ఏదో ప్రాబ్లం ఉన్నట్టు. అంటే మనకి వేయాలనిపించిన రూమ్లో ఎవరో ఉన్నారని మనకి ఆపుకున్నాం అనుకోండి, అప్పుడు మన డైజెస్టివ్ సిస్టంలో ప్రాబ్లం కూడా వస్తుంది. బేసిక్గా మన ఫుడ్ని డైజెస్ట్ చేసుకోవడానికి గ్యాస్ని ప్రొడ్యూస్ చేస్తుంది. అది ఫుడ్ తినే ఎవరికైనా జరుగుతుంది. అండ్ ఆ గ్యాస్ మన నుంచి బయటికి వెళ్ళాలంటే ఫటింగ్ ఒకటే హెల్తీ వే. ఇలా ఆపుకుంటే గ్యాస్ బిల్డ్ అయ్యి మన నోట్లోంచి కూడా బయటకు వస్తుంది. అండ్ హెల్త్కి కూడా అది మంచిది కాదు. అలాగే ఫట్టింగ్ వల్ల మన బాడీ కూల్ అవుతుంది, అలాగే పొట్ట పోవడం తగ్గుతుంది. ఫుడ్ అలర్జీస్ లాంటివి ఏమైనా వస్తే తెలుస్తుంది. మీకు రోజు వచ్చే గ్యాస్ కంటే ఎక్కువ వచ్చింది, అది కూడా సడన్గా జరిగిందంటే అది ఫుడ్ ఎలర్జీ వల్లే. సో ఫటింగ్ అనేది తప్పు కాదు. సో ఈసారి ఎక్కడైనా వస్తే ఆపుకోకుండా వేసేసి నేనే వేసానని గర్వంగా చెప్పుకోండి. కానీ ఎవరు అలా చేయర్లేండి, నాకు తెలుసు. నాలెడ్జ్ వర్త్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీడియోని లైక్ చేయండి.